అందరికీ నమస్కారం. నిన్న ఈరోజు ప్రెస్ మీట్ లో మస్తాన్ భాయ్ అంట, ఎవరో మస్తాను, అతను ఏంటి ముస్లిమ్స్ లకి ఏ పదవి ఇవ్వలేదు, ముస్లిమ్స్ కి ఏ కాంటాక్ట్ ఇవ్వలేదు అని చెప్పి తను మాట్లాడుతున్నాడు మా నియోజక ఎమ్మెల్యే గారి గురించి. ఫస్ట్ ఆయన గెలవడంతోనే ఒక ముస్లిమ్స్ గా, ఒక మహిళగా నన్ను పట్టణ అధ్యక్షురాలుగా చేసిన వ్యక్తి మా నాయకుడు. ఆ ఘనత మా నాయకుడు తెలుసా. మా నాయకుడు గురించి అలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఇంకోటి, ఆ కాంటాక్ట్లు, ముస్లిమ్స్ కాంటాక్ట్ ఎక్కడ ఇచ్చాడు? నా పక్కన ఉన్న రహీం భాయ్కి 25 లక్షల కాంటాక్ట్ ఇచ్చాడు. ముస్లిమ్స్ పదవులు లేవంటున్నారు. నా పక్కన అల్హర్ భాయ్కి వచ్చి నియోజకవర్గంలో, పట్టణ నియోజకవర్గంలో మైనార్టీ పదవి ఇచ్చారు, మైనార్టీ అధ్యక్షుడిగా పదవి ఇచ్చారు మా ఎమ్మెల్యే. తర్వాత రసూల్ భాయ్కి కాంటాక్ట్లు ఇప్పించారు, షాదీ మంజిల్ కాంటాక్ట్ రసూల్ భాయ్కి ఇచ్చారు. ఇంతమంది ముస్లిమ్స్ ని కనిపించట్లేదు రా కొడక, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? మా ముస్లిమ్స్ గురించి అసలు నువ్వేం మాట్లాడుతున్నావు రా నువ్వు? నువ్వు అసలు నీకు తెలుసా కావాలి ముస్లిమ్స్ ఎలా ఉంటున్నారో? ముస్లిమ్స్ ఆయన అభిమానిస్తారా? ఆయన ముస్లిమ్స్ అంటే ప్రాణమిస్తారు. ముస్లిమ్స్ మొదటి నుంచి ఆయన ముస్లిమ్స్ గుర్తించింది. ఈ రోజు ఒక ముస్లిమ్స్ మహిళ బయటకు వచ్చి నేను మాట్లాడుతున్నానంటే ఆ ఘనత మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రాలే. నేను ఘనత చెప్పుకుంటున్నాను రా. ఏమనుకుంటున్నారు? ఇంకోటి ఎవరో బెల్లంకొండ ఏం పేరు, శ్రీవాణి ఆమె ఏదో మాట్లాడుతుంది, ఏదో వస్తాను మహిళలు మేము బయటకు రావడం భయపడుతున్నాము, ఏదో వస్తాం పీకుతాం. రాలే నువ్వు బయటికి, నువ్వు వచ్చావనుకో నీకు మా ఎమ్మెల్యే అవసరం లేదులే, మా నాయకుడు అవసరం లేదు, మా పట్టణ కమిటీ వస్తాం, నీకు వచ్చి నువ్వేం పీకుతావు నేను నువ్వే చూపిస్తాను, ఏం పీకుతావు నువ్వు రా, నువ్వు దమ్ముంటే నువ్వు రా, నువ్వు బయటికి, నీకేం పీకాలో మేము చూపిస్తాం. టోల్గేట్ దాటి రా, నీకు ఏం చూపించాలో మేము పీకుతాం, మా ఎమ్మెల్యే కూడా అవసరం లేదు, మేము పీకుతాం నీకు. ఇంకోటి ఏదో మస్తాన్ ఏదో అంటున్నాడు, సిద్ధు గడ్డం పెట్టుకొని ఏదో ఆయన చాలా పద్ధతిగా ఏదో మాట్లాడుతున్నాడు. వైసీపీ హయాంలో మీరా లుచ్చాల రాజకీయాలు చేసింది మీరు. మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే అవసరం అయితే మీకు లేదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.